మనకు నాలుగు యుగాలు, కృత, త్రేత, ద్వాపర, కలి.
అవును. సత్య.
కృత, సత్య రెండు ఒకటే.
అచ్చా! ఓకే.
కృత, త్రేత, త్రేతాయుగంలో రాముడు, ద్వాపర కృష్ణుడు, కలియుగంలో ఇక చూడండి ఇతర తాండవం చూడండి ఎట్లుందో.
హ్మ్. కృష్ణుడు. అది ఇంకా ఎవరు లేరు. <laughs> అవును. అవును.
సో ఈ నాలుగు యుగాలకి ఆయనని ఏది నిర్మించమని భగవంతులు అనుగ్రహం ఇచ్చారు.
ఓకే.
ముందు కృత యుగాన్ని నిర్మించింది ఆయనే. తర్వాత ముందు
ముందు త్రేతాయుగం.
కృత యుగం ముందు, తర్వాత త్రేత, తర్వాత ద్వాపర.
ఆహా! అచ్చా! అచ్చా!
త్రేతాయుగాన్ని నిర్మించింది కూడా విశ్వకర్మ ప్రకాశుడే.
ఓకే.
లంకను నిర్మించింది కూడా ఆయనే, స్వర్ణలంక.
ఓహ్! స్వర్ణలంక. అవును.
అది రావణుడిది కాదండి. ఆ లంక వచ్చేసి పరమేశ్వరుడు పార్వతికి ఇచ్చినటువంటి బహుకరణ అది.
ఆ!
నిజమైనటువంటి రావణుడి లంక కాదు అది.
ఓకే.
ఆ పార్వతికి బహుకరించినటువంటి లంక అది.
ఆ!
నిర్మించడానికి కుబేరుణ్ణి, విశ్వకర్మ ప్రకాశుని పిలిచింది సాక్షాత్తు పరమేశ్వరుడే.
ఆ!